ఇక మోంథా తుఫాన్ దాటికి Ambedkar Konaseema జిల్లా వ్యాప్తంగా సుమారు 20,000 ఎకరాల పంట నష్టం వాటిల్లినట్లు ఇప్పటికే అధికారులు ప్రాథమిక అంచనాకు వచ్చారు. అయితే వ్యవసాయ శాఖ, ఉద్యాన శాఖ అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి ఎంత మేర పంట నష్టం జరిగిందో తుది నివేదిక తయారు చేసి ప్రభుత్వానికి సమర్పించనున్నారు. రైట్, ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం Ambedkar Konaseema జిల్లా నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ వెంకట్ అందిస్తారు. వెంకట్, అసలు జిల్లాలో ఎన్ని ఎకరాల్లో పంట నష్టం జరిగింది అంటే అధికారులు ఏమంటున్నారు? ప్రభుత్వం ఏమైనా వాళ్ళని ఆదుకునే దిశగా ముందడుగేస్తుందా?
Good morning Sravani. Ambedkar Konaseema జిల్లాను మొంథా తుఫాన్ ఆర్థికంగా నష్టం చేసిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ప్రాణ నష్టం లేకపోయినప్పటికీ కూడా రైతులైతే తీవ్రంగా నష్టపోయారు. ప్రధాన పంట, ఈ జిల్లాకి ప్రధాన పంట అయినటువంటి వరి నీట మునిగి చెరువులను తలపిస్తుంది. ఎక్కడ చూసినా కూడా జిల్లా వ్యాప్తంగా ఈ వరి పొలాలన్నీ కూడా పెద్ద చెరువులను తలపిచ్చే విధంగా వరి పొలాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా తాజాగా అధికారుల నివేదికలు, అదేవిధంగా ప్రాథమిక స్థాయి అంచనా ప్రకారం ఈ రోజుకి 30,000 ఎకరాలు, సుమారు 30,000 ఎకరాల వరి నీట మునిగిందని అధికారులు ఒక అంచనాకు వచ్చారు. అదేవిధంగా నిన్న సీఎం ChandrababuNaidu Ambedkar Konaseema జిల్లాలోని బెండమూరు లంక తదితర ప్రాంతాల్లో పర్యటించి పంట నష్టాలను రైతులు అడిగి తెలుసుకోవడం జరిగింది. ఆయనే స్వయంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులను కూడా ఆదేశించారు. ఈ రానున్న 5 రోజుల్లో ఈ జిల్లాకు సంబంధించి ఎంత మేర పంట నష్టం జరిగిందో కూడా తొందరలో నివేదికలు తయారు చేసి ప్రభుత్వానికి సమర్పించాల్సిందిగా కోరారు. నేటి నుండి Ambedkar Konaseema జిల్లాలో ఉన్న వ్యవసాయ అధికారులతో పాటు ఉద్యాన శాఖ అధికారులు కూడా ఈ పంట నష్టాలను అంచనా వేయనున్నారు. గ్రామ స్థాయిలో రెవెన్యూ అధికారి, అదేవిధంగా పంచాయతీ సెక్రటరీతో పాటు అగ్రికల్చర్ అసిస్టెంట్ ఈ అంచనాలో పాల్గొంటారు. అదేవిధంగా మండల స్థాయిలో అగ్రికల్చర్ ఆఫీసర్, తహసీల్దార్, అదేవిధంగా ఎంపీడీఓ, ఈ ముగ్గురు అధికారులు కూడా ఈ మండల స్థాయిలో అంచనాలను తయారు చేసే అవకాశం ఉంది. వీరితో పాటు ఉద్యాన శాఖ అధికారులు కూడా ఈ పంట నష్టాల్లో పాల్గొని అంచనాలు తయారు చేయనున్నారు. వరితో పాటు ఉద్యాన పంటలు కూడా చాలా దెబ్బతిన్నాయని చెప్పుకోవచ్చు. Ambedkar Konaseema జిల్లాలో ఉద్యాన పంటలైనటువంటి అరటి, మామిడి, అదేవిధంగా నిమ్మ, పత్తి, దీంతో పాటు చెరుకు, పసుపు, అదేవిధంగా కాయగూర పంటలు కూడా తీవ్రంగా దెబ్బతిన్నాయి. రైతులు ఆదుకునేందుకు ఆ దిశగా కూడా ఉద్యాన శాఖ అధికారులు అంచనాలు తయారు చేయాలని ఇప్పటికే జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించడం జరిగింది. ఈ నేటి నుండి ఈ అంచనాలు తయారు చేసే అవకాశం ఉందని ఉన్నతాధికారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయినా ఏదేమైనప్పటికీ కూడా Ambedkar Konaseema జిల్లాలో
వెంకట్, అసలు పంట నష్టంపై రైతుల స్పందన ఏంటి? వాళ్ళు ఏమంటున్నారు?
గత వారం రోజులుగా మొంథా తుఫాను ప్రభావానికి వరి పంటలు తీవ్రంగా నష్టపోయిన నేపథ్యంలో రైతులు కూడా తీవ్రంగా ఆవేదన చెందుతున్నారు. గతంలో వచ్చిన వర్షాలకి ఏదైతే నారుమడి దశలోనే పంట నష్టపోగా తర్వాత రైతులు మళ్ళీ నారుమళ్ళు వేసుకోవడం జరిగింది. నారుమళ్ళు వేసుకుని ఇప్పుడు పంట చేతికొస్తుందన్న సమయంలో ఈ తుఫాను ప్రభావానికి పంట అంతా నీట మునిగింది. కొన్ని చోట్ల అయితే ధాన్యం దశలో ఉన్నది, మరి కొన్ని చోట్ల ధాన్యం పొట్టు గట్టిపడే పొట్టు దశలో ఉంది, మరి కొన్ని చోట్ల ధాన్యం తయారయ్యే దశలో ఉంది. ఈ మూడు దశల్లో ఉన్న పంటను తమ చేతికి అందుతుందని ఈ ఒక మరో నెలలో చేతికి అందే అవకాశం ఉంది. ఈ అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ పంట నేట మునగడంతో రైతులు లబోదిబోమంటున్నారు. ఇప్పటికే ఎరువుల కోసం, అదేవిధంగా కూలీల కోసం వేలల్లో ఖర్చు పెట్టామని, ఎకరానికి సుమారు 40,000 నుంచి 50,000 రూపాయలకు కూడా ఖర్చు పెట్టామని రైతులు చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే రైతులు ప్రభుత్వం నుంచి తమకు తక్షణం సాయం అందేలా చర్యలు తీసుకోవాలని ఇప్పటికే అధికారులని, రాజకీయ నేతల్ని కూడా కోరటం జరిగింది. అదేవిధంగా Ambedkar Konaseema జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలు పంట నష్టాలు జరిగిన చోటకి వెళ్ళి పరిశీలించడం కూడా జరుగుతుంది. ప్రతి ప్రాంతంలో ఉన్నటువంటి ఎంత మేర పంట నష్టం జరిగిందో అక్కడ రైతులతో మాట్లాడి కూడా తెలుసుకుంటున్నారు. ఇదే విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సీఎం చంద్రబాబు చేతుల మీదుగా సీఎం చంద్రబాబుకు చెప్పి ఈ పంట నష్టాన్ని తొందరలోనే భర్తీ చేసే విధంగా నేతలు అయితే చర్యలు తీసుకుంటామని రైతులకు హామీ ఇవ్వడం అయితే జరిగింది.
Right Venkat, thanks for the updates.